పైకి పైకి వేయాలా? పైకి వేయండి అమ్మా.
Welcome sir.
Garu onto the dais with a huge round of applause. He is a true example of practice makes a man perfect. Thank you, sir. This lovely occasion, that is Annual Day Fest 2025 of KVR Government Junior College for Girls, Kurnool. On behalf of curricular, co-curricular events, reaching the targeted milestones.
కోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం మహాకావ్య నాటక స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతి.
Madam, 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 please side. Side, side. మా సైడ్ మా.
మీరు ముఖ్యంగా ఎందుకంటే ఈ గవర్నమెంట్ కాలేజీలో ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మనంతా వెనుకబడిన ప్రాంతం అని చెప్పేసి చాలా సార్లు పలు దఫాలుగా మనం చెప్పుకున్న సంగతి విదితమే. బీసీ అయితేనేమి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అయితేనేమి చాలా ఎక్కువ ఉన్నారని చెప్పేసి కళాశాల ప్రిన్సిపల్ వారు చెప్పారు. ఇక్కడ మనకు ఒక హాస్టల్ కావాలా, 30 రూమ్స్ ఉంటే ఈ కాలేజీ హాస్టల్తో రన్ అవుతుందని చెప్పిన సారు ఒక నివేదిక ఇచ్చారు ఇందాక. ఓన్లీ కాలేజీ రన్ అవ్వాలంటే కూడా 8 రూములు కావాలని చెప్పారు. కాబట్టి దీంట్లో నాకు ఉండేటువంటి ఇంకా 6 మంత్స్ అయిపోయింది, 4.5 పీరియడ్లో ఖచ్చితంగా ఈ కళాశాలను నేను దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఆ రూమ్ సంకల్పం మాత్రం నా పాత్ర ఖచ్చితంగా పోషిస్తానని చెప్పేసి మీకు ఈ సభా వేదిక నుండి తెలియజేస్తున్నాను. మీ కళాశాల ప్రిన్సిపల్ అయితేనేమి, మాధవనాయుడు గారి సహకారంతో అయితేనేమి, నేను సిఎస్ఆర్ ఫండ్ అయితేనేమి, ఇంకా ఇతర ఇతర దాతల సహకారంతో అయినా సరే ఆ 30 రూముల కోసం కృషి చేస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
ఇకపోతే మీరు కూడా చాలా కష్టపడి చదువుకోవాలమ్మా. మీరు ఎందుకంటే మనమంతా మన కుటుంబ నేపథ్యం చాలా దారుణంగా ఉంటుంది. గ్రామస్థానం నుంచి వచ్చింటాం కాబట్టి ఇంట్లో ఉండి ఉండని వస్తువులు, అరకొర వస్తువులు. మనం బాగా చదువుకొని భవిష్యత్తులో ఒక ఉన్నత లక్ష్యాలను చేరాల. ఎందుకంటే ఎంతో మంది పల్లెటూరులో చదువుకున్నా కూడా మేము మాకు ఉద్యోగాలు లేవనే అపోహ పోవాలా. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు గవర్నమెంట్ కాలేజ్ నుంచి వచ్చి ఒక చిన్న కాంట్రాక్ట్ లెక్చరర్గా మొదలుపెట్టాను. ఈ వేదిక మీద ఉన్నటువంటి రెగ్యులర్ లెక్చరర్లు ఉన్నారు, వేదిక కింద ఉన్నటువంటి రెగ్యులర్ లెక్చరర్ నాకు చాలా మంది నేను చూశాను. ఎందుకంటే పంచలింగాల నుంచి కూడా ఒక లెక్చరర్ ఇక్కడ ఫిజిక్స్ లో రెగ్యులర్ లెక్చరర్ మేడం. అప్పటికే మేము కాంట్రాక్ట్ లెక్చరర్ అయినా కూడా పట్టే వాళ్ళు విక్రమార్కులాగా ఆ రోజు నుంచి కష్టపడి ఈ రోజు ఒక ఎంపీ స్థానానికి వచ్చినా అంటే గవర్నమెంట్ కాలేజీలో చదివిన వాళ్ళు ఏమాత్రం కసి తపన ఎంత ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీరంతా ఎక్కడ కూడా పట్టు కోల్పోకుండా తపనతో మీరంతా ఖచ్చితంగా ఉన్నత స్థాయికి, నాకంటే ఉన్నత స్థాయికి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇకపోతే మీ కళాశాలకు నేను చాలాసార్లు వచ్చినప్పుడు కూడా ఒకటి షెడ్ వేయాలని చెప్పని ప్రిన్సిపల్ గారు నాకు చాలాసార్లు చెప్పారు. వాస్తవ పరిస్థితి నేను రెండు విషయాలు చెప్తాను. నాకు వచ్చినటువంటి ఎంపీ లాడ్స్ నిధుల్లో, ఎందుకంటే ఫస్ట్ ఇయర్ కాబట్టి కొంచెం ఫోర్స్ ఎక్కువైపోయి అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అయినా కూడా నేను ఈ కాలేజీలో గేట్లు ఎంటర్ అయినప్పుడు అనుకున్నాను, ఒక 10 లక్షల రూపాయలు నేను ఈ సభా వేదికగా నేను 10 లక్షల రూపాయలు మీ కాలేజీకి అలాట్ చేస్తున్నాను. ఒక వారం రోజుల లోపల నేను మీ ప్రిన్సిపల్ గారికి అవి కేటాయిస్తాను అని చెప్పేసి మీకంతా తెలియజేస్తున్నాను. అది కూడా ఆ షెడ్డుకి ఏర్పాటు చేయండి సార్. ఏమైనా కొంచెం తక్కువ పడితే వేరే వాళ్ళ ద్వారా నేను ఏర్పాటు చేసి కానీ అది సంపూర్ణంగా చేసి వాళ్ళ స్టడీ అవరైతేనేమి, లేదంటే ఇట్లా మనకి ఎప్పుడైనా వర్షాకాలం నుంచి సమావేశం పెట్టుకోవాలంటే కూడా అక్కడ రెండు రకాల మల్టీపర్పస్ ఉపయోగపడుతుంది. ఇకపోతే మీరు ఎస్పెషల్లీ మీరు చదువుకొని ఇక్కడ మీ తల్లిదండ్రులకు పేరుతో పాటే కాదు, ఈ కళాశాలకు కూడా మంచి పేరు తీసుకురావాలి.